ఇదిగో ఈరోజు కొద్దిగా ఒక రెండు కాయలు మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. ఇప్పుడు ఆవాలు జీలకర్ర దంచుతున్నా, ఎల్లిపాయలు, కారము, ఉప్పు ఇవన్నీ కలిపేసి పోపు వేస్తాం. చూడండి, ఇప్పుడు ఆవాలు జీలకర్ర పొడి దంచి పెట్టుకున్న, ఎల్లిపాయలు దంచుతున్నాము.
చింత పిల్లగానివే, చింత పిల్లగానివే, కుంట పిల్లగానివే, చిన్న నువ్వే.
ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుంది అత్తమ్మ?
నెల రెండు నెలలైనా ఉండవచ్చు, అంటే తడి తలగొద్దు. ఇదిగో ఆవ పొడి కలుపుతున్నా, ఆవాలు జీలకర్ర ఉప్పు.
ఎవరు మూడు సార్లు ముచ్చట కలుసు.
ఆయన కాడ ఫోన్ లేదు కదా, ఆయన కాడ ఫోన్ లేదు, ఎట్లా చేసి.
మళ్ళీ
ఇదిగో కారము మొత్తం ఇట్లా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు అలా ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కారము, ఉప్పు అత్తమ్మ వేసింది.
ఇలా కొన్ని సామాన్లు లేకపోయినా ఒక రెండు రోజులు పోబెట్టుకుంటే అయిపోతుంది.
ఓకే.
ఒకవేళ తక్కువ అనిపిస్తే కలుపుకో, అదే సరిపోయింది అనుకుంటే ఊకో. కొద్ది
ఏమేమి వేసుకుంటారు అత్తమ్మ మళ్ళా?
కరివేపాకు, పోపు గింజలు ఉంటే ఏదన్నా పప్పులు వేసుకున్నా ఏం కాదు, పల్లీలు ఏదన్నా అంటే పులుపు అయిపోతే బాగుంటుంది అన్నట్టు తింటేప్పుడు. ఇవేంటిది? ఇది
ఆవాలు, జీలకర్ర కావాలి, జీలకర్ర ఇదిగోండి ఆవాలు. పొడి కాకుండా ఇంకా తాలింపుకు మళ్ళీ జీలకర్ర కూడా వేసుకోవాలా?
జీలకర్ర కలిపిన పోపు గింజలు ఉంటాయి,
అచ్చా, ఓకే. ఆవాలు ఇంకా
జీలకర్ర, ఎండుమిర్చి, ఇందులో కూడా నలగొట్టి వేసుకోవచ్చు. ఎల్లిపాయలు ఉంటే, అంటే లేకపోయినా ఏం కాదు. అందులో వేసింది పసుపు, కొంచెం పసుపు,
బంద్ చేయాలా?
చేసి చల్లారిన తర్వాతనే నూనె కలుపుకోవాలి. వేడి మీద ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది. పోపు ఇది చల్లగైన తర్వాత కలుపుకోవాలి. రెడీ మామిడికాయ పచ్చడి.
సూపర్ అత్తయ్య, దాని టేస్ట్ చూసి చెప్పాలి అయితే.
కానీ కొంచెం చల్లగా కావాలి అది.
ఓకే.
పోపు వేడి మీద కలుపుకోవద్దు, ఖరాబ్ అవుతుంది. కొంచెం అక్కడ చల్లారి పెట్టేస్తున్నాను.
ఎస్.
వావ్, మామిడికాయ పచ్చడి రెడీ.
ఐదు
ఎలా ఉంది అత్తమ్మ?
బాగుంది. ఎందుకంటే ఇంకా రెండు రోజులైతే ఈ ఉప్పు అనేది ముక్కలకు పట్టేస్తుంది, సరిగ్గా అవుతుంది.
స్టార్ట్.
చూడండి, ఇగో రెండే కాయలు ఇవి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, కారము, ఉప్పు, కొద్దిగా పసుపు పోపు పెట్టినామండి. మనకు ఈ రోజుల్లో ఎక్కువగా చట్నీలు తినొద్దు అని చెప్తున్నారు కదా, అయినా మనం తిన్నాం కాబట్టి తినాలి అనిపించినప్పుడు ఒకటి రెండు కాయలు పెట్టుకోవాలంటే సింపుల్, ఎంతో టైం పట్టదండి. ఇలా తయారు చేసుకోవచ్చు. ఉంటే నెల రెండు నెలల దాకా తడి అనేది తగలవద్దు. తీసేటప్పుడు నెల రెండు నెలల వరకు కూడా ఉంటుంది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.